రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
మరణమున్ జయించి లేచి మహిమరూపుడు, కలుషమెల్ల కడిగి వేసి కరుణ హృదయుడు యేసు కరుణ హృదయుడు. మరణమున్ జయించి లేచి మహిమరూపుడు, కలుషమెల్ల కడిగి వేసి కరుణ హృదయుడు యేసు కరుణ హృదయుడు. పాపభరిత దురితమందు దొరులుచుండగా మేము పొరులుచుండగా, పాపభరిత దురితమందు దొరులుచుండగా మేము పొరులుచుండగా, కరము చాచి కౌగిలించి కరుణ చూపేగా మాలో కాంతి నింపేగా. కరము చాచి కౌగిలించి కరుణ చూపేగా మాలో కాంతి నింపేగా. మరణమున్ జయించి లేచి మహిమరూపుడు, కలుషమెల్ల కడిగి వేసే కరుణ హృదయుడు యేసు కరుణ హృదయుడు. అలవిగాని విధులయందు తిరుగుచుండగా మేము అలసియుండగా, అలవిగాని విధులయందు తిరుగుచుండగా మేము అలసియుండగా, అంటరాని మమ్ము నీవు అంటుకునేనయా మాపై ఎంత ప్రేమయా.
అంటరాని మమ్ము నీవు అంటుకునేనయా, మాపై ఎంత ప్రేమయా. మరణమున్ జయించి లేచే మహిమరూపుడు, కలుషమెల్ల కడిగి వేసే కరుణ హృదయుడు యేసు కరుణ హృదయుడు. పరము చేర తెరవు చూపే నిరుపమానుడు మాకు నాదు యేసుడు. పరము చేర తెరవు చూపే నిరుపమానుడు మాకు నాదు యేసుడు. తిరముగా స్వరూపమరయ మాదిరేసుడు మనకు క్రీస్తునాథుడు. తిరముగా స్వరూపమరయ మాదిరేసుడు మనకు క్రీస్తునాథుడు. మరణమున్ జయించి లేచే మహిమరూపుడు, కలుషమెల్ల కడిగి వేసే కరుణ హృదయుడు యేసు కరుణ హృదయుడు.
దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము ఆరో అధ్యాయము ఎనిమిది నుండి పదమూడు వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. షేము, ఆము, యాపేతను ముగ్గురు కుమారులను నోవాహు కనెను. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద ఉన్న సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. దేవుడు నోవాహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదునని నేను ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఆరోగ్య బలాలతో నింపమని, ప్రతి ఒక్కరికి కావలసిన ప్రతి విధమైన స్వస్థతను మీరు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్.